చేసినావా?
తడిసిర్రా మొత్తం?
ఓ తడవం అయ్యా, వర్షం ఎట్లా కొడుతుంది బయట తెలుసా?
వేడిగా ఉన్నామంటే మరి నేనేం చేయాలి? నేను కూడా తడవాలా?
ఓ చల్లగా మళ్ళా
మమ్మీ, నీకు ఒకటి తెలుసా?
ఘోరంగా ఘోరంగా వర్షం. మరి ఇప్పటిదాకా వర్షం లేదు, కరెక్ట్ స్కూల్ టైంకే వచ్చింది వర్షం. ఏ డ్రెస్సులు ఇట్లా ఇప్పు, అన్ని డ్రెస్ ఇప్పి స్నానం చేసి ఫ్రెష్
ఇప్పుడు ఆ డ్రెస్ ఇప్పి స్నానం చేయిపో. వేడి నీళ్ళు,
స్నానం చేయాలి నాకు ఇంకా చలికి.
కాపు.
వేడి నీళ్ళే
వేడి నీళ్ళనే,
వద్దు.
వేడి నీళ్ళే చేయిపో.
ఆహా.
చల్లగా చలి ఫ్రెండ్స్. వర్షంలో అయితే ఫుల్ తడిపించింది మావాడు.
అగో మరి ఏం చేస్తాం,
మంచిగా మామూలుగా అయితే మంచిగా కోటు ఉంది. యా అరే మన అదేదిరా, నీకు ఒక విషయం
వానికి తడిచినా కూడా ఎంజాయ్. చలి పెడుతుంది.
ఏంటి?
తెలుసా?
ఏంటి
నువ్వేం తెచ్చినావో తెలుసా?
ఏం తెచ్చి?
ఏం తెచ్చినావు మనం?
చికెన్.
చల్ల చల్లగా ఉందని చికెన్ పట్టుకొచ్చాం.
చికెన్. మళ్ళా చికెన్. అబ్బో దేవుడా, రోజు చికెన్ తింటారా? ఈ చికెన్ చల్లగా మొన్ననే వండుకున్నావు కదా, నిన్న ఒక్క రోజే గ్యాబ్,
క్యాబ్ అంతా తడిసింది, క్యాబ్ బొత్తులకు అడే తడిసింది అది.
నిన్న ఒకటే రోజు గ్యాప్ అయ్యి మళ్ళీ ఇలా చికెన్ తెచ్చిరా.
ఇక మరి లోపల అనుకో ఎట్లా చల్లగా ఉంది అలా.
అయ్యా,
నాకైతే బోర్ కొడుతుంది చికెన్ కూర తిని తిని.
డాడీ, ఏది కవర్? ఏది బయటికి ఉంది వస్తుంది.
అయ్యో తేలే బండికే ఉందా? తేపో తేపో, ఆగు.
ఇప్పుడు మీరు చికెన్
ఉందా ఏమన్నా తిన్నాయా?
ఉన్నది.
ఏది?
చల్లగా ఉంది, చల్లగా ఉంది.
ఇప్పుడు మీరు చికెన్ కూర ఎందుకు గుర్తొచ్చింది? నేనైతే చెయ్యను.
చికెన్ కూర కాదు, chikenoodles.
ఎందుకు చేయవు?
నూడిల్సా? అబ్బా,
వాళ్ళ మేడం అన్నదాని లేదా?
ఈ చలికి వెచ్చ వెచ్చగా మేడం నూడిల్స్ అనుడేమో కానీ నా పానం తింటాను నువ్వైతే.
పోయి పోయి ఉంటి పో మంచిగా. మళ్ళా వేడే పొయ్యి, యో పొయ్యి కాడు ఉంటే కూడా మళ్ళీ వేడే, అది కూడా వేడే.
వేడే కానీ
మంచిగా మేము మంచిగా వర్షంలో తడుస్తాను, తడుచుకుంటా పోయేస్తా. నువ్వు ఇంట్లో కూర్చొని
బోర్ వస్తుంది చికెన్ తిని తిని. బాగానే తెచ్చి నూడిల్స్ కోసం ఇంతగానం ఎందుకు, కొంచెం తెస్తే అయిపోవు కదా.
స్టూడియో నూడిల్స్ ప్యాకెట్.
బాగానే తీసుకొచ్చింది కదా.
బాగేం బాగానే
లేతే పో, నువ్వైతే ఫ్రెష్గా పో, నువ్వు ఫ్రెష్ అయితే నేను చేస్తా.
నువ్వు పోయి స్నానం చేయిపోయా, మమ్మీ చేస్తుంది కానీ నువ్వు స్నానం చేయి.
ఇప్పుడు నూడిల్స్ ప్యాకెట్ కొనుకొచ్చిర్రు, చికెన్ కొనుకొచ్చిర్రా?
సరే తీ, హాయ్ చెప్పు.
అయ్యో మర్చిపోయినా ఈ ఆగంలా. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ శ్రీదేవి. ఇక మా ఫన్నీ బాబు వాళ్ళ మేడం చెప్పిందన్న కదా chikenoodles పోటీ పెట్టుకోమని, దానికోసం 4 రోజుల నుంచి నా ప్రాణం తింటాడు. నూడిల్స్ నూడిల్స్ నేను తీసుకొత్తలేనని ఇగో వాళ్ళ డాడీతో తెప్పించుకున్నాడు. ఇప్పుడు రాంగా డైరెక్ట్ చికెన్ సెంటర్కే తీసుకెళ్ళాడు అంటున్నాడు.
వానల వర్షంలో ఆ బండి ఆపి మరి కొనరాక ఆడు సరే తీ అని తీసుకుని.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇది చేసేసుకుందాం ఇప్పుడైతే. ఇవాళ రోజు చికెన్ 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 అవుతుంది. ఈ chikenoodles అయితే ఏదండి, ఇక కొంచెం టేస్ట్గానే ఉంటుంది కానీ
అగ్గో చూడు చూడు చూడు, మళ్ళీ అంటూనే అగ్గో.
అన్నీ వేస్తుంది గట్టిగా, వేసుడు వేసుడే కానీ మళ్ళా
కానీ చేసేందుకు సాధన కాదు, చేసేందుకు సాధన కాదు.
చేసేది ఎందుకు సాతన అంటే ఎవరు చేస్తారు మరి?
కానీ
నేను చేయకపోతే మీరే చేస్తారా?
నేర్పితే మేము కూడా చేస్తాం కదా.
ఇది ఎట్లా చేయాలి బాబు మరి? జ్యూసీ జ్యూసీ అట్లా చేయనా లేకపోతే రెస్ట్
జ్యూసీ జ్యూసీ
జ్యూస్
ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో చేస్తారు జ్యూసీ
ఫాస్ట్ ఫుడ్ సెంటర్
ఏ అద్దు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ డ్రై అద్దు, జ్యూసీ జ్యూసీగా ఇట్లా అని పీల్చేటట్టు ఉండని
డ్రైగా జ్యూస్ వేయన్నా అంటే సూప్ వస్తుంది ఇట్లా.
అట్లా వేడి వేడి సూటు.
ఓకే సరే అయితే బాబు నువ్వైతే ఫ్రెష్ కాపు, నేను ఆలోపు
ఓ పోరా. అయ్యో చూడు ఇడిచిండే ఎగురుతాడ. అయ్యా జాక్కుండా ఏంది అటు గోడసాడు.
నువ్వైతే ఫ్రెష్ కాపోరా, నువ్వు ఫ్రెష్ అయ్యేలోగా నేనైతే చేస్తా. ఇక
పో స్నానం చేయిపోయా.
అటు చేసి ఇటు చేసి ఒక పని అయితే అయిపోతుంది.
అయిందా మమ్మీ?
ఇప్పుడే అవుతుందా? ఇంకా నేను స్టవ్ ఆన్ చేయలేదు ఇప్పటి వరకు.
ఇంకా స్టవ్ ఆన్ చేయలే ఇవ్వరాక.
మీరు తెచ్చిన బోన్స్ చికెన్ బోన్లెస్ చేసే వరకే టైం గంట పట్టింది నాకు.
మనం బోన్లెస్ ఫన్నీ నువ్వన్న చెప్పబోతివి, నాకు కూడా ఐడియా రాలేదు.
బోన్ ఉంది కదా,
ఇక మరి మొత్తానికి బోన్ లేకుండా ఉంటే మీరు బోన్స్ చికెన్ తెచ్చిర్రు, నాకు చెప్పుంటే నేను బోన్లెస్ చికెన్ తెమ్మని చెప్తును.
బోన్
నీకు చెప్తే నువ్వు
ఏం చేసినావు ఇప్పుడు దాన్ని?
చూసిండ్రా అండి?
తీసుకునే రాను.
ఏం చేసినావు?
చూడుండ్రిగో మా బాబు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు చికెన్ తీసుకొచ్చాను. నేను కర్రీకేమో అనుకున్నా, ఇచ్చి తిండి పోటీ కోసము ప్లాన్ చేసుకొని వచ్చిర్రు వాళ్ళు. నూడిల్స్ అది తీసుకురమ్మన్న, నూడిల్స్ చికెన్ నూడిల్స్ కావాలన్నట వాళ్ళకి. బోన్లెస్ చికెన్ తీసుకురావాలి కానీ బోన్స్తో తీసుకొచ్చిర్రు. ఇప్పుడు దాన్ని ఇంతసేపు కూర్చొని కట్ చేసి మొత్తం బోన్లెస్ చికెన్ని కొంచెం కొంచెం బోన్స్ తీసేసి బోన్లెస్గా మార్చేసిన.
ఫన్నీ బాబు నువ్వన్న అయిపోవారా.
నాకైతే తెలియదు, మీరు తినేటప్పుడు తట్టుకుంటేనైతే నాకు సంబంధం లేదు. ఓకే అండి, స్టార్ట్ చేస్తున్నా.
ఇప్పుడైతే బోన్ తీసినావు కదా, అంతా క్లీన్ చేసినావు కదా,
తీసిన అంతా క్లీన్ చేసి అది లివర్
మమ్మీకి ఏంటిది?
ఎంత టైం పట్టింది?
ఇక పట్టింది. ఏం చేయాలి మరి, మీరు చేసిన పనికి ఎట్లుంటుంది. ఓకే అండి, స్టార్ట్ చేస్తున్నా. ఇంకా మాది ఎప్పటికి ఉండేదే కానీ
గ్యాస్ దింపినావా అది?
ఈ వర్షానికి గ్యాస్ కూడా అంటుకుంటలేదు, గ్యాస్ కూడా లేట్ అవుతుంది.
సరే మరి నేను రాసుకుంటా.
రాసుకోపో మరి, తొందర తొందర కంప్లీట్ చేసుకోపో హోంవర్క్.
ఓ తిన్నావానే గంజుది ఒకటి, గంజుది సకినప్ప అనుకుని తిన్నావేంది?
రాసుకుంటున్నావా? మొన్న పైనుంచి పడేసింది పిల్లి, పడేసినప్పుడు కింద పడింది. ఇంకా
అబ్బా మన ఇంట్లో పిల్లరా పిల్లడా పడితే నువ్వే పడేసినావు.
మొన్న వస్తుందిరా పిల్లి.
అబ్బా అబద్ధం చెప్తున్నావు.
నేను మీతోనే అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేముంది?
చెప్తే చెప్తారని చెప్తావు.
అబ్బా చాలా నిజమా? మీకు భయపడా?
కానీ కానీ తొందరగా కానీ మరి ముచ్చటాపి.
అంటే ఏం చేయాలి? చేస్తున్నా కదా, మీరు చేసిన మిస్టేక్కి నేనేం చేయాలి మరి?
ఎంతసేపు అయినా తెచ్చి గంటన్నర అయిపోయింది. గంట సేపు దాన్నే కోసుకుంటున్నావా?
మరి పోయొద్దా? పోయకపోతే ఎట్లుంటుంది?
ఏ నీ హోంవర్క్ అయిందారా మరి?
చేస్తున్నాను ఇప్పుడే.
కానీ
ఆయిల్ అయితే వేడైపోయిందండి. ఇందులోనే ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకుంటున్నా. ఇక మా వాళ్ళ ప్రాణం అవుతలేదు, డ్రైగా చేయాలంటే టైం ఎక్కువ పడుతుంది. అందుకే ఇప్పుడు ఇక జ్యూసీగానే చేస్తా. ఇందులోనే చికెన్ వేసేసుకోవాలి.
అట్టగానే అట్లా తీసుకొచ్చి ఇటు అయితేనే అయిపోతుంది అనుకుంటారు. ఎంత టైం పడుతుంది? ఏదో చెప్తారు వీడియోలల్లో 2 మినిట్స్లో అయిపోద్ది, 3 మినిట్స్లో అయిపోద్ది అని. అయిపోతుందా?
అయిపోతుంది మంచిగా చేస్తే.
మంచిగా అంటే
కరెక్ట్గా ఎవరితో మాట్లాడకుండా చేయాలి.
అంతేనా? మరి నన్ను డిస్టర్బ్ చేయకు, నువ్వు నీ పని నువ్వు చేసుకో. అయితే
వర్షం వచ్చినట్టే వస్తుంది కానీ వర్షం పడ్డట్టే అవుతుంది ముక్కుట్లో కొట్టిన కదా సుయ్యి అని.
అంతేనా?
ఫన్నీ బాబు ఇది వస్తుందా నీకు?
నాకు వర్షం కొడుతుందా?
వర్షం కాదురా బాబు,
చికెను
చికెన్ నూనె వేంపుతాయి.
అయినా అదే చెప్తుంటారు.
కడిగిన కదా చికెను, అసలే వర్షాకాలం కదా, మళ్ళీ అంతా ఎట్లా చేసిర్రో ఏందో అని కడిగేసరికి ఆ పదనకి సురు సురు సుర్రు అంటుంది చికెన్. కడుక్కొనే వాడుకోవాలండి చికెన్ అయితే. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఖచ్చితంగా కడుక్కోవాలి, లేకపోతే ఈ క్రీములు ఇవన్నీ హెల్త్ ఖరాబ్ అవుతుంది. దీంట్లోనే కొంచెం పసుపు వేసుకోవాలి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇంక ఇట్లా ఏమన్నా వెజిటేబుల్స్, క్యారెట్, క్యాప్సికమ్, ఇంకా అదేంటిదో ఉంటుంది బాగా ఉల్లిగడ్డలు ఎక్కువ ఉంటుంది అది ఉండే దాని పేరు క్యాబేజ్.
ఉల్లిగడ్డ లెక్కన క్యాబేజా?
అవి కూడా ఇట్లా సన్నగా తరుక్కొని వేసుకుంటే సూపర్ ఉంటుంది. దీంట్లోనే కొంచెం కారం లైట్గా అయినా బాగా అయినా
బాగా
బాగానే కొద్దిగా సాల్ట్
పాలు కూడా బాగా.
బాగా వేసుకుంటారు ఎవరన్నా. మ్యాగీ మసాలా కూడా వేసుకున్నాం అనుకోండి కొంచెం.
ఇప్పి మ్యాగీ అంటావంట నీకు
మ్యాగీ మసాలా అయినా నూడిల్స్ మసాలా అయినా అన్ని మసాలాలు ఒకటే రా పిచ్చి కిలో.
నువ్వు ఊకూకెందుకు పోతున్నావు రా? ఏ రకా అయింది పని అవుతలేదా?
నీ పానం అవుతలేదు నువ్వు
ఏ చికెన్ చేస్తున్నావు ఇంకా నూడిల్స్
చేస్తారా?
ఆని పానం వేడాగుతుంది.
ఉత్త చికెన్ చేస్తుంది ఫ్రెండ్స్, ఉత్త చికెన్ చేస్తుంది.
చికెన్ తిను మరి. ఆ నూడిల్స్ అట్టియే పెట్టుకొని పక్కకు ఇట్లా పూరీలు అంచుకున్నట్టు అంచుకొని తిను.
గట్టిగా ఉంటుంది నూడిల్స్. ఇప్పి అయితే తినచ్చు కానీ
ఏమన్నా నీకు పానం అవుతలేదు కదా, నేనేం చేయాలి?
ఇప్పి వేసేటప్పుడు అయితే నేను అది మంచిగా ఉంటాయి.
ఇవాళ మీ స్కూల్లో ఏంటిది మెసేజ్ పెట్టిర్రు, నో బ్యాగ్ డే.
రేపు Saturday no bag day, కానీ నేను స్కూల్కి ఏమి పోను.
బ్యాగ్ లేదు స్కూల్కి ఎందుకు పోడు మరి?
నేను పోనీ ఎక్కడికి
నువ్వు పోడు కాదు కానీ గట్లెందుకు పెట్టిర్రు అంటానా?
యాక్టివిటీస్ చేపిస్తారట.
ఏం యాక్టివిటీ?
ఏదన్నా సైన్స్ మేడం డైరెక్ట్ డాన్స్కే పోయింది.
అరే డ్యాన్సా? అంటే డ్యాన్స్ చేయమన్నా నిన్ను? చేస్తావు కదా ఒకసారి, ఒకసారి చేస్తావు కదా నువ్వు.
డాన్స్ మొత్తం అన్ని స్టెప్స్ గుర్తుండద్దా?
వినాయక చవితికి ఎట్లా చేస్తావు? ఇప్పుడు వినాయక చవితి వస్తుంది నెక్స్ట్,
అవి ఇష్టం ఉన్నట్టు చేస్తాయి నాకు.
అంతేనా?
అందుకే నేను రేపు స్కూల్కి పోను.
అంటే యాక్టివిటీస్ వద్దా నీకు?
దీంట్లో కొంచెం హట్స్ వేసుకోవాలి.
అద్దు.
హట్స్ వేసుకుంటే సేమ్ రెస్టారెంట్ ఫ్లేవరే
అట్లా అంటే ఏంటిది?
హట్స్ అంటే ఏంటిది?
వస్తుంది. హట్స్ అంటే అవి పిజ్జాల, బర్గర్ల వాటిలలో వేస్తారు చూడండి అవి.
మమ్మీ, నువ్వు హట్స్ ఏంటో అని నువ్వు హట్స్ వేసినావు కంటే నూనె వచ్చి నా మీద పడి దిగింది.
అందుకే దూరం ఉండాలన్న మరి.
మరి నీ మీద పడదా?
పడతారు మరి, పడయా? పడ్డా పడకుండా చేసుడే.
వాసన మస్తు వస్తుంది.
Soya sauce.
అదే మమ్మీ కర్ర ఉంది.
మరి రెస్టారెంట్లో ఇవేస్తేనే టేస్ట్ వస్తుంది.
టేస్ట్ టేస్ట్ ఎట్లా వస్తుంది?
మరి ఎట్లా వస్తుంది అనుకుంటాను? ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఇది vinegar.
ఇదేంటి మరి నీళ్ళు లెక్కనే ఉన్నాయి. Cool water.
Vinegar.
Cool water.
ఓ correct చెప్పినావురా. ఇవేస్తేనే ఆ కలరు టేస్ట్.
స్మెల్ చూసిన ఎట్లా వస్తుంది ఇప్పుడు వేసిన వాళ్ళే.
మస్తు వస్తుంది.
ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ మన ఇంటి పక్కకే ఉన్నట్టు వస్తుంది.
ఆహా.
నాప్కిన్ కూడా తీయన్నా, రేపు ఎటైనా స్కూల్కి పోను కదా.
ఏంటిది? ఎందుకు పోవు స్కూల్కు?
నేను పోను, నేను పోను, పోను.
పోవుడే, అన్ని కథలు చెప్పకు.
అమ్మ, నేను పోను.
ఆ?
అరే పెడుతున్నా, నో బ్యాగ్ ఎందుకు?
యాక్టివిటీస్ అయినా రేపు.
అమ్మ, నాకు జస్ట్ డాన్స్ డాన్స్ నాకు చేయాలి.
జ్యూసీ జ్యూసీ కాబట్టి మనం వేసిన నూడిల్స్ మునగడానికి సరిపోయే అన్ని వాటర్ వేసుకోవాలి.
ఓ, ఇది తయారు చేసుకుంటే అయిపోతుంది కదా. నువ్వు ఏం చేస్తావు? అట్టే ఉన్నప్పుడు తయారు అయిపోయినావు.
చేసుకోవాలి,
కొనుకొస్తే మంచిగా ఉంటుంది.
భలే ఉంది ఇది.
తయారు చేయొచ్చు.
ఆ.
ఇదేముంది, పిండే, గోధుమ పిండి.
దీని అప్పటిదాన్ని కుమ్ముదా అని ఎట్లుంటుంది ఇది?
సగం తినుర్రి ఇక, ఎట్లుంటుంది ఎట్లుంటుంది అని ఇద్దరు కలిసి
ఆ.
ఇద్దరు కలిసి సగం తినేది కథం. ఎట్లుంటుంది ఎట్లుంటుంది
అబ్బో, ఎట్లా తింటానో, ఇది గట్టిగా ఉంది.
గదే. నో, అమ్మ మీద పడ్డది.
చేసుకోవచ్చు. ఇది మనం గోధుమ పిండితోనే
మనం గట్టిగా వస్తుంది.
కారపూస వేసుకోమా, సేమ్ అట్లనే
కారపూస రేపు న్యూడిల్స్కి ట్రై చేద్దాం ఒక రోజు, ఎట్లా వస్తుందో చూద్దాం.
మంచిగా ఉంటుంది. వెరైటీ
చూ.
ఎట్లయినా వేసుకోవచ్చు.
మమ్మీ, నేను బొమ్మలలో చూసినా కూడా కానీ కరెంట్లో
ఏంటి?
బొమ్మలల్లా ఫైటింగ్ చేసేటప్పుడు ఒక ఇక
అన్ని ఆడ ఇది ఊకే దుకాణంలో చిన్న చిన్న ప్యాకెట్లు కొనుకొచ్చుకొని ఊకే అన్నప్పుడు నాలుగు టమాటాలు కొనిచ్చి ఇవే కదా అవి, ఇవి కదా అన్న మన ఇంటి దగ్గర ఉన్నప్పుడు.
ఎవరు అవి ఇవి కాదు, అది మ్యాగీ.
ఆహా, మ్యాగీయా? అది వేరేనా?
అది వేరే, ఇది వేరే. ఈపీ వేరే, మ్యాగీ వేరే, నూడిల్స్ వేరే.
మ్యాగీ న్యూడిల్స్ సేమ్ కాదా? సేమ్ కాదా అవి? టేస్ట్ వేరే వేరే వస్తాయా మరి?
వేరే వేరే వస్తాయి.
ఉడికిందా
ఏంటిది ఉడికేది?
అది?
ఇవేముందే ఉడుకుతాయి.
అవును, నీళ్ళు ఉడుకుతాయి అన్నావు కదా.
ఉడుకుడు కాదురా, మసులుడు.
ముసలుడు.
మంచినాయా? నేను ఎత్తా, నేను ఎత్తా.
ఆగు, నువ్వు ఆగు. మలుసుడు కాదు, మసులుడు. మెల్లగా
మెల్ల మెల్లగా
నేను ఎత్తా.
మెల్లగా వేయాలి, మీద చిల్లుతుంది.
మెల్లగా మీద జిల్తే టీ షర్ట్ మీద వేడి వేడి ఉంటుంది అది.
ప్రయోగాలు చేయొద్దు. వెయ్యి, మెల్లగా వెయ్యి.
అరే మెల్లగా ఇటు పెట్టు, దగ్గర పోయి కింద పెట్టు అట్లా.
తెలుసు నాకు.
అబ్బా, నీకు తెలుసా? నువ్వు కుకింగ్ ఏమన్నా? నాకు తెలుసా అంటాను ఏంది? అరే
సగం కిందనే అవన్నీ
ఒకటి నేను తింటా.
అందుకే
తింటే కడుపు నొత్తది.
ఇంకో ఇది చూడు.
నాకైతే అప్పుడు ఇది ఈ తిండి పోటీలో నువ్వే ఓడిపోతావు.
ఎంత పెద్దగా వచ్చిందో. కానీ నేనే వెళ్తా.
ఇప్పుడు తినబడితే ఇంకేంది?
ఇది ఇంకోటి లాస్ట్ డిన్నర్ చేస్తాం మనం.
ఓ లోపల వేసిన చూడు ఎట్లుందా. ఓ వావ్,
అది ఏంటి కదా గట్లుంటే ఎట్లా?
ఉడకద్దా అది?
అది ఉడకద్దారా, ఉడికి ఇట్లా పైకి ఇంకా ఎక్కువ అవుతుంది, ఉబ్బుతుంది ఇట్లా.
ఎక్కువ అవుతుందా? బాగా సేపు పడుతుందా ఉడకదుకు?
పడుతుంది, పడ తిని మరి, లేకపోతే ఇప్పుడే ఇప్పుడే తిను.
నువ్వు
మావాడికి అయితే ఇప్పుడు ఇట్లా పెడితే ఇట్లా తిందామని చూస్తాడు.
తింటాడు కూడా.
అటుదే మేమంటే
ఇట్లా ఫాస్ట్ ఫుడ్ అంటే గట్లా ఆపతి. అదే అన్నం అంటే ఉరుకుతాడు, నాకు అది ఇయ్యాలి అన్నం అనుకుంటా.
నేను నిజంగానే ఇవాళ అన్నం తినద్దు అనుకున్నా కానీ మీరు అవి చేస్తున్నారని
అంత ఆవిడే ఇప్పుడు దీన్ని నువ్వు వేడి వేడిగా చల్లగా వర్షం తగ్గింది కొడుతుందారా బయట?
మంచిగా ఉంటుంది.
ఇంకా తాగు.
డోర్లు మాత్రం దే కావు, చల్లగా వస్తుంది.
డ్రైది మంచిగా ఉంటుంది. డ్రైది కొంచెం దాని టేస్ట్ దానికే, కాకపోతే ఇదైతే
తగ్గింది,
తగ్గిందా? లైట్గా పడుతుంది కదా దుబ్బురు.
పడుతుంది లైట్గా.
డ్రై టేస్ట్ డ్రైకే, కానీ ఇది ఇట్లా అన్న కొద్దీ
అదే
ఏ లైట్గా పడతలే, బాగానే పడుతుంది.
సూప్ వస్తుంది.
ఇంకా తాచెట్టు చూస్తే తెలిసింది, చూస్తా చూస్తా తెలియలే.
అంతేనా? నువ్వు నాకు తెలిసి ఆధార బాధార హోంవర్క్ రాసి వచ్చినట్టు నువ్వు.
నేను ఇప్పుడు వచ్చినాకనే తెలుస్తుంది నీకు.
ఈ డైరీ చూస్తే తెలుస్తుంది. ఆగు.
ఆ హోంవర్క్ కరెక్ట్ ఉంటేనే నేను ఇది పెడతా.
టేబుల్స్ ఉన్నాయి, టేబుల్స్.
ఓకే అండి, ఇది దగ్గర పడాలి కదా, కొంచెం కుక్ కావాలంటే కొంచెం టైం పడుతుంది, ఒక 10 నిమిషాలు పడుతుంది దీనికి. ఆలోపు మా ఫన్నీ బాబు బాస్కెట్ అవి తోమేసుకుంటా నేను. ఇప్పుడంటే బౌళ్ళు అన్నీ తోమేసుకుంటా, రెండు పనులు అయిపోతాయి.
ఓ టుకు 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 అంటుంది కదా.
అంటే అది టుక్ టుక్ అని అయిపోయిందండి. ఇది కూడా దగ్గర పడిపోయింది, నా పని కూడా అయిపోయింది. బౌళ్ళు తోమేసుకున్నా, ఫన్నీ బాబుది లంచ్ బాక్సు అవన్నీ తెచ్చిందంతా క్లీన్ చేసేసిన. చూడండి అబ్బా ఎంత మంచిగా అయిందో చూడండి, సూపర్గా అయింది. ఇదిగో జ్యూసీ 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 చాలా బాగా అయింది. చికెన్ జ్యూసీ నూడిల్స్ అయితే కుక్ అయిపోయింది. ఈ మాత్రం కొంచెం ఉన్నప్పుడే ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం థిక్ అయింది మళ్ళీ చల్లారేసరికి. వేడి వేడిగా ఉంది.
మెల్లగా మెల్లగా అయిపోయిందంటే ఉరికేస్తాడు ఇప్పుడే ఏమంటాడు.
ఎట్లుందో మరి,
టేస్ట్ A వేడి అయితే అయితే నీ పని అవుతుంది.
it's a tasting time. ఏదో మీకు వీడియో చూపిద్దామని తింటున్నా కానీ మీరు ఇట్లా ప్రయోగం చేయకూడదు, మరి కాలిపోతుంది నోరు. వాడు బాబా
అంత ఇటు ఉన్నది అది వేడి వేడి.
వాడు వాడు వాడు
నాకు నాకు నాకు
అబ్బా ఆగో.
అయిపోయింది. ఓకేనా?
నాకు నాకు చూడు.
ఓకే, టేస్ట్ మంచిగా ఉంది కానీ ఏ వేడి ఉంది అన్నీ బాబు, వేడి ఉంది. అయింది అయింది అయింది. అగో నువ్వు మావాడు అయినా నన్ను చంపుతాడు.
ఓకేనా? ఎట్లుంది? బాగా తినద్దండి, మళ్ళీ ఇప్పుడు తిండి పోటీ కోసం మళ్ళీ సాలది బాగా అవసరం ఉంటుంది, మళ్ళీ అంతా అయిపోతుంది. మా తిండి పోటీ చూడాలంటే సాహు ఆర్ఎస్ వరల్డ్ ఛానల్లోకి వెళ్ళి మా తిండి పోటీ అయితే చూసేయరి.
మస్తుంది. గింత తొందర అయిందానే? గింత తొందర అయిపోయింది. ఇంకో కొంచెం పెట్టవా? ఇంకా కొంచెం పెట్టు ప్లీజ్. కానీ
అబ్బా
మా
సూపర్ ఉందండి మా చికెన్ నూడిల్స్ అయితే సూపర్ ఉంది.
చికెన్ నూడిల్స్కి అయితే
మా చికెన్ నూడిల్స్కి
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్
లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ కూడా చేయండి.
చేసుకోండి.
మా చికెన్ నూడిల్స్, ఈ చికెన్ నూడిల్స్ తిండి పోటీ అయితే మా సెకండ్
నాకు కొంచెం పెట్టవా?
సాహు ఆర్ఎస్ వరల్డ్లో అయితే చూసేయండి.
ఛానల్ సాహు ఆర్ఎస్ వన్లో ఉంటుందండి, చూసేయండి.
వా, పొగలు చూడాలి ఎట్లా వస్తుందో.
ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Okay bye.
Bye.
కదా మాకు మూడే అయ్యా.
కుమ్ముడే, నాకు ఇంకా కొంచెం పెట్టవా?
కుమ్ముడే కుమ్ముడు పెట్టయ్యవా.